కొత్తగా టీవీ, ఏసీలు కొనాలనుకునే వారికి ఇది గుడ్ న్యూస్. ఎలక్ట్రానిక్ వస్తువులపై భారీగా జీఎస్టీని తగ్గిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో టీవీ, ఏసీ ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. మరికొద్ది రోజుల్లో దసరా, దీపావళి రానుండటం, వీటికి తోడు GST తగ్గుదలతో టీవీ, ఏసీల కొనుగోళ్లు ఊపందుకోనున్నట్లు తెలుస్తోంది. తాజాగా జరిగిన యాభై ఆరవ GSTCouncil సమావేశం అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఈ ప్రకటన చేశారు. ముప్పై రెండు అంగుళాల కంటే పెద్దవైన టీవీలు, ఏసీలు, డిష్ వాషర్లపై జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్లు ఆమె వెల్లడించారు. ఈ కొత్త రేటు నవరాత్రులు ప్రారంభమయ్యే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయని తెలిపారు. ఈ నిర్ణయంతో వినియోగదారులపై ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వరకు భారం తగ్గుతుంది. నలభై మూడు అంగుళాల టీవీ ధర సుమారు రెండు వేల వరకు తగ్గితే డెబ్బై ఐదు అంగుళాల పెద్ద టీవీపై ఏకంగా ఇరవై మూడు వేల వరకు ఆదా కావచ్చు. అదేవిధంగా ఏసీలు, డిష్ వాషర్ల ధరలు యూనిట్ కు మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు తగ్గే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి.